Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి మే 9, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్లే ముందు kuwait నుంచి మీరు ఎవరైనా ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటే కువైట్లో మన తెలుగు వారికి సంబంధించిన మంచి కార్గో సర్వీస్ అయితే ఉంది. భారత్ కార్గో సర్వీస్ అని చెప్పేసి చాలా మంచి సర్వీస్ అందిస్తున్నారు. అలాగే మీ వస్తువులు చాలా సేఫ్గా చాలా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో దేని ద్వారా సరే వస్తువులు పంపించాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్లు ఇస్తున్న నెంబర్లు కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. ఇక మనం ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి DGCA అనగా directorate general of civil aviation వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు కువైట్లో ఏప్రిల్ ఒక్క నెలలోనే kuwait వ్యాప్తంగా రాకపోకలు సాగించినటువంటి ప్రయాణికుల సంఖ్య ఎంత తెలిసిన సుమారుగా 1.1 మిలియన్లు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే సుమారుగా 11 లక్షల మందికి పైగా రాకపోకలు సాగించినట్లు తెలియజేస్తున్నారు. ఇది గత సంవత్సరంతో పోలిస్తే బాగా పెరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. గత సంవత్సరంతో పోలిస్తే ప్రయాణికుల సంఖ్య వచ్చి ఒక 11% పెరిగిందని చెప్పేసి, అలాగే విమానాల రాకపోకల సంఖ్య అనేటువంటిది ఒక 13% పెరిగినట్లు, అలాగే కార్గో అనేటువంటిది ఒక 10% వరకు పెరిగినట్లు తెలియజేస్తున్నారు. ఈ సంవత్సరం ఏప్రిల్ నెలలో కువైట్కి వచ్చినట్టు వారి సంఖ్య 5,64,638 ఉండగా kuwait నుంచి బయట దేశాలకు వెళ్ళిన వారి సంఖ్య 6,18,242గా ఉంది. సో kuwait నుంచి బయట వెళ్ళిన వారి సంఖ్య ఎక్కువగా ఉంది. అలాగే గత సంవత్సరంలో కనుక మనం చూసుకున్నట్లయితే విమానాల సంఖ్య అంటే రాకపోకలు సాగించినటువంటి విమానాల సంఖ్య 8,983గా మాత్రమే ఉంది. కానీ ఈ సంవత్సరం ఏప్రిల్ నెలలో 10,111 విమానాలు అనేటువంటిది రాకపోకలు సాగించాయి. అలాగే కార్గో విషయానికి వచ్చినట్లయితే కార్గో కూడా 18.2 మిలియన్ల కేజీలు అనేటువంటిది తరలించడం జరిగింది. సో లాస్ట్ ఇయర్తో పోలిస్తే సుమారుగా ఒక 10% అయితే పెరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ముఖ్యంగా kuwait నుంచి బయట దేశాలకి జర్నీ చేసేవాళ్ళు అంటే ముఖ్యంగా గమ్యస్థానాలు ఏమున్నాయి అనేసి అంటే ఇక్కడి నుంచి వెళ్ళి వచ్చే వాళ్ళ సంఖ్య Dubai, Cairo, Jeddah, Istanbul, Doha ఇలాంటి దేశాలు ముఖ్యంగా ఉన్నాయి. సో ఇక్కడికి ఎక్కువగా రాకపోకలు అయితే కొనసాగిస్తున్నట్టు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ప్రయాణికుల యొక్క రాకపోకలు కానీ, విమానాలు కానీ, కార్గో కానీ అన్నీ కూడా పెరిగాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ మీకు అందరికీ తెలిసిందే, ఎయిర్ ఇండియా విమానాలు అనేసి అంటాం కదా. సో అందులో ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్, ఈ ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమానాలు ప్రస్తుతానికి కొద్దిగా అంతరాయం అయితే ఏర్పడినది. విమాన రాకపోకలు అయితే కొద్దిగా తగ్గాయి. కారణం ఏంటంటే ఇందులో పనిచేస్తున్నటువంటి సిబ్బందిలో క్రూ మెంబర్స్ కావచ్చు, అలాగే ఈ పైలట్లు కానీ వీళ్ళందరూ కూడా అక్కడ సిబ్బంది ఎవరైతే ఉంటారో విమానంలో పనిచేసే వాళ్ళు వాళ్ళందరూ కూడా సామూహికంగా ఒకేసారి చాలామంది సిక్ లీవ్ పెట్టారంట. అనారోగ్యంతో ఉన్నామని చెప్పేసి లీవ్ పెట్టి దాని తర్వాత ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసేసారంట.
సో దీనివల్ల చాలా విమానాలకి అయితే అంతరాయం ఏర్పడింది. సుమారుగా వాళ్ళు చెప్తున్న లెక్కల ప్రకారం 90 విమానాలకు పైగా అంతరాయం అయితే ఏర్పడింది. అంటే వాళ్ళు విధులకు రాకపోవడం అంటే మన విమానాలు ఎలా కదులుతాయి, కదలవు కదా. సో అదే 90 విమానాల వరకు, అందులో లోకల్ విమానాలు ఉన్నాయి, అలాగే ఇంటర్నేషనల్ ఫ్లైట్లు కూడా ఉన్నాయి. సో దీని ద్వారా సుమారు ఒక 10,000 మంది ప్రయాణికులకి అయితే కనుక ఇబ్బందులు ఏర్పడ్డాయి. సో వాళ్ళు రావాల్సిన వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడే నిలిచిపోవడం జరిగింది. దానివల్ల దాని తర్వాత ప్రత్యామ్నాయ కనుక ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కొంతమంది స్టాఫ్ మాత్రం వచ్చారు, వారి ద్వారా సర్వీసులు అయితే కొద్దిగా జరుగుతున్నాయి. కానీ చాలా ఎక్కువ మంది అయితే ఇబ్బందులు పడ్డారు. 90కి పైగా విమానాలు రద్దయ్యాయంటే నిన్నటి నుంచి ఒకసారి ఊహించుకోండి ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పడి ఉంటారు. అయితే వీళ్ళందరూ సరైనటువంటి రీజన్ అయితే కనుక లేదంట. ఎలాంటి కారణం లేకుండానే వీళ్ళందరూ సామూహికంగా ఒకేసారి మాట్లాడుకొని లీవ్ పెట్టడంతో సంస్థ కూడా అందులో సుమారు ఒక 25 మంది పైలట్లను ఆల్రెడీ ఉద్యోగాల నుంచి తొలగించిందంట. ఎందుకంటే సరైన రీజన్ ఉండాలి కదా, ఎందుకంటే ఆషామాషి కాదు కదా. ఏదో ఒకరిద్దరు లీవ్ పెడితే ఓకే, అందరూ ఒకేసారి లీవ్ పెడితే ఎంతమంది ప్రయాణికులు ఎంతమంది టికెట్స్ బుక్ చేసుకుంటారు, వాళ్ళందరికీ అంతరాయం కదా. సో ఇలాంటి అంతరాయం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే మన భారతదేశానికి సంబంధించినటువంటి డీజీసీఏ వాళ్ళు కూడా ఈ సంస్థకి అయితే కనుక నోటీసులు పంపించారు, దీనిపైన వివరణ అయితే కనుక తప్పనిసరిగా ఇవ్వాలి అని చెప్పేసి. మరి అంతే కదా, ఎందుకంటే ప్రజలతో ఆటాడుకోవడమే కదా. సో అలాంటి పనులు చేయకూడదు అని చెప్పేసి. అయితే ఇక్కడ మనం ఒక విషయం అయితే గమనించాలి. ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ అందులో పనిచేస్తున్న సిబ్బంది చేసిన దాన్ని అయితే మాత్రం మనం సమర్థించకూడదని చెప్పేసి నా యొక్క ఉద్దేశం. ఎందుకంటే ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ అనేటువంటిది ఎంత కష్టాల్లో ఉండిందో మనందరికీ తెలుసు. ఇంకా కంపెనీ లేదు, పూర్తిగా అయిపోయిందని చెప్పేసి మన గవర్నమెంటే చేతులు ఎత్తేసిన సమయంలో ఆ సంస్థ యొక్క పూర్వ ఓనర్ అయినటువంటి టాటా వాళ్ళు మళ్ళీ దాన్ని తీసుకోవడం, దానికి మళ్ళీ మార్పులు చేర్పులు చేసి మళ్ళీ ఆ సర్వీసులు ముందుకు తీసుకురావడం, కొత్తగా మార్పులు అనేటువంటి చేయడం జరుగుతుంది. సో అలాంటి ఒక సంస్థని మన ఇండియాకి సంబంధించిన ప్రెస్టీజియస్ సంస్థ అది. ఎందుకంటే స్టార్టింగ్ మన ఇండియాలో స్థాపించిన సంస్థ, దాని తర్వాత గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేయడం, అలాగే గవర్నమెంట్ దాన్ని మెయింటైన్ చేయలేకపోవడంతో మళ్ళీ టాటా వాళ్ళు తీసుకోవడం, ఎందుకంటే పరువు పోతుందని చెప్పేసి. సో అంత డబ్బులు ఆయన వెచ్చించి ఇంత కష్టపడి ఇంత చేస్తుంటే అందులో పనిచేస్తున్నటువంటి సిబ్బంది ఒక్కసారిగా ఏ విధంగా చేయడం ఎంతైనా సరే తప్పే కదా. ఇప్పుడు వాళ్ళు ఏ కారణం చేత చేశారో అది ఓకే, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు మాట్లాడుకొని చేసుకోవాలి. కానీ ఈ విధంగా చేయడం వల్ల ఎంతమంది ప్రజలు ఇబ్బంది పడి ఉంటారు, అలాగే ఆ సంస్థకి ఎంత చెడ్డ పేరు వస్తుంది. సో మన కోసం అని చెప్పేసి ఆయన మళ్ళీ తీసుకొని ఎంత చేసినటువంటి ఆయనకి ఎంత చెడ్డ పేరు వస్తుంది, ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచించాలి. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ సంబంధించిన విమానాలు అయితే కనుక నిన్నటి నుంచి ఇవాళ వరకు కొద్దిగా రాకపోకలు అయితే కనుక ఇబ్బందులు పడుతున్నారు ప్రయాణికులు కూడా, ఎందుకంటే చాలా విమానాలు రద్దయ్యాయి కాబట్టి. కువైట్కి సంబంధించినటువంటి న్యాయస్థానం 10వ తరగతి చదువుతున్నటువంటి ఒక విద్యార్థికి 5 సంవత్సరములు జైలు శిక్ష విధించింది. ఎందుకో తెలిసిన ఈ విద్యార్థి ఐఎస్ఐఎస్ నిషేధించబడినటువంటి తీవ్రవాద సంస్థ ఏదైతే ఉందో Islamic State of Iran and Syria, ఈ సంస్థతోటి సంబంధాలు పెట్టుకొని కువైట్లో ఒక మసీదుని పేల్చివేయడానికి ప్రణాళికలను సిద్ధం చేశాడు అని చెప్పేసి గత సంవత్సరం అయితే కనుక ఇతన్ని పైన విచారణ ఇతనికి ప్రారంభించారు. దాని తర్వాత ఇది కొనసాగింది. ప్రస్తుతానికి 5 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తున్నట్లు కోర్టు ఇతనికి తీర్పిచ్చింది. అయితే అనూహ్యంగా చివరి క్షణంలో మళ్ళీ దాన్ని అయితే కనుక అతని విడుదల చేసినట్లు తెలియజేస్తున్నారు. కారణం ఏంటంటే ఆ విద్యార్థి సమర్థించుకున్నటువంటిది ఏమిటంటే, అతను కోర్టుకి అతని తరపున లాయరు వాదించింది ఏమిటంటే, అతన్ని పట్టుకునేటప్పటికీ అతని దగ్గర పేలుడు పదార్థాలు లేవు, అలాగే అతను వాళ్ళతోటి సంబంధాలు కలిగి ఉన్నాడు, అలాగే చేస్తున్నాడని చెప్పేసి నిరూపించడానికి సరైనటువంటి ఆధారాలు లేవు, ప్లస్ దీన్ని అమలు చేసేటువంటి స్టేజ్కి అతను రాలేదు, అమలు కూడా చేయలేదు, కాబట్టి అతను నిర్దోషిగా విడుదల చేయాలని చెప్పేసి వాళ్ళ తరపున లాయర్ అతనికి వాదించారు. సో అనూహ్యంగా చివరి క్షణంలో అతనికి అతను నిర్దోషిగా విడుదల చేసినట్లు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ చాలా రోజులు ఇతని పైన విచారణ జరిగింది, దాని తర్వాత విడుదల చేశారు. సో kuwait చరిత్రలోనే మొదటిసారిగా ఈ విధంగా ఒక విద్యార్థికి శిక్ష విధించినటువంటిది ఫస్ట్ టైము. అయితే శిక్ష విధించిన కొంత సమయానికే మళ్ళీ అతన్ని నిర్దోషిగా విడుదల చేసినట్లు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లోని jleeb ఆల్ షువేక్ ప్రాంతంలో తనిఖీలు అయితే నిర్వహించారు. అందులో ముఖ్యంగా ఈ శబ్ద కాలుష్యాన్ని కలిగించేటువంటి సైలెన్సర్లు ఎవరైతే వినియోగిస్తుంటారో అలాంటి వారికి, అలాగే ఎవరైతే వాటిని తయారు చేస్తుంటారో, ఎవరైతే అమరుస్తుంటారో అలాంటి గ్యారేజ్లు అలాగే వర్క్షాప్లను కూడా లక్ష్యంగా చేసుకుని తనిఖీలు అయితే నిర్వహించారు. ఇందులో సుమారుగా ఒక 123 ఉల్లంఘనలు కూడా నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే 2 వాహనాలను స్వాధీనం చేసుకోవడం జరిగింది, అంటే సీజ్ చేశారు. 22 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే minister of electricity and water వీళ్ళ యొక్క సహకారంతో 17 షాపులకి విద్యుత్ కనెక్షన్ కూడా తొలగించారంటే, ఎందుకంటే వాళ్ళు నిబంధనలు అతిక్రమించారు. అక్కడ ఈ వెహికల్స్కి మార్పులు చేర్పులు చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఈ ఫుడ్ డెలివరీ సంబంధించిన వెహికల్స్ ఏవైతే ఉంటాయో, అలాగే ఫుడ్ డెలివరీ చేసేటువంటి అక్కడ చిన్న హోటల్స్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, రెస్టారెంట్లు అలాంటివి, అలాంటి వాళ్ళు కూడా కొన్ని నిబంధనలు అతిక్రమించారని చెప్పేసి, అలాగే అందులో పనిచేసేటువంటి సిబ్బంది ఎవరైతే ఉంటారో వారికి కూడా సరైనటువంటి లైసెన్సులు లేవు అని చెప్పేసి వాళ్ళపైన కూడా ఉల్లంఘనలు నమోదు చేయనట్టు తెలియజేస్తున్నారు. అలాగే అంటే వాళ్ళ యొక్క యజమానులు ఎవరైతే ఉంటారో ఆ యజమానులకు కూడా ఉల్లంఘనలు నమోదు చేయనట్టు తెలియజేస్తున్నారు. అలాగే నివాస చట్టం ఉల్లంఘించిన వాళ్ళని కూడా కొంతమంది అదుపులో తీసుకున్నారు, వారి యొక్క యజమానులకి అలాగే వారిపైన కూడా చర్యలు తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. అలాగే రోడ్డుకి అడ్డంగా పార్క్ చేసినటువంటి వెహికల్స్ ఏవైతే ఉంటాయో అలాంటి వాటికి ఒక 90 వెహికల్స్కి స్టిక్కర్స్ అతికించినట్టు, 7 వెహికల్స్ని చాలా పాత అయిపోవడంతో చాలా కాలం నుంచి పార్క్ చేయడంతో 7 వెహికల్స్ని అక్కడి నుంచి తొలగించినట్లుగా తెలియజేస్తున్నారు. అలాగే లైసెన్స్ లేనటువంటి ఒక 3 షాపుల్ని వీళ్ళు పూర్తిగా సీజ్ చేయడం జరిగింది. ఈ విధంగా చాలా ఉల్లంఘనలు అయితే నమోదు చేశారు. ఈ తనిఖీలు ఇదే విధంగా కొనసాగుతాయని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. సో ముఖ్యంగా వీళ్ళు లక్ష్యంగా చేసుకొని చేసినటువంటి తనిఖీలు ఏమిటంటే, ఎవరైతే గ్యారేజ్లు కానీ ఈ వర్క్షాప్లు ఉంటాయో అలాంటి చోట కార్లకి మరమ్మతులు చేయడం జరుగుతూ ఉంది. అంటే ఈ సైలెన్సర్లు బిగించడం కానీ, లేదంటే పర్మిషన్ లేకుండా కార్లకి రంగులు మార్చడం కానీ ఇలాంటివి చేయడం జరుగుతూ ఉంది.
సో కువైట్లో మీకు తెలుస్తుంది కదా, కువైట్లో మనం వెహికల్స్కి రంగులు మార్చాలి అంటే తప్పనిసరిగా ముందస్తు పర్మిషన్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఆ పర్మిషన్ లేకుండా వీళ్ళు ఈ విధంగా చేయడం జరుగుతుంది. సో ఈ కారణం చేత ఒక 123 ఉల్లంఘనలు నమోదు చేయనట్టు కూడా వాళ్ళు తెలియజేశారు. కువైట్కి సంబంధించినటువంటి ఇంజనీర్స్ అసోసియేషన్ అధ్యక్షులైనటువంటి అంటే ప్రెసిడెంట్ అయినటువంటి ఫైసల్ అల్ అతాల్ గారు మాట్లాడుతూ కువైట్కి కొత్తగా చేరుకున్నటువంటి ఇంజనీర్స్ కావచ్చు, అలాగే ఎవరైతే కొత్తగా రావాలనుకుంటుంటారో అలాంటి ఇంజనీర్స్కి ఆన్లైన్ ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పేసి ఆలోచిస్తున్నారంట. ఆ ఎగ్జామ్లో ఉత్తీర్ణులైతేనే వాళ్ళు రావడానికి కుదురుతుంది, లేదంటే లేదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇది ప్రస్తుతానికి ఒక ఆలోచన మాత్రమే. అయితే ఇది కువైట్లో ఉన్నటువంటి మిగతా ఆరోగ్య శాఖ వాళ్ళు కావచ్చు, అలాగే మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ కావచ్చు, ఇలాంటి అన్నిటితోటి, అలాగే ఎడ్యుకేషన్ మినిస్ట్రీ కావచ్చు, వీటన్నిటి యొక్క సహకారంతో దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఆలోచిస్తూ ప్రస్తుతానికి అయితే ఆలోచనలో ఉన్నారు. ఇది కనుక ఓకే అయినట్లయితే మన ఇండియా నుంచి కూడా ఎవరైతే ఇంజనీర్స్ కువైట్కి రావాలనుకుంటుంటారో అలాంటి వాళ్ళు ముందస్తుగానే ఆన్లైన్లో అయితే కనుక ఎగ్జామ్కి అటెండ్ అయ్యి ఆ ఎగ్జామ్లో పాస్ అయితేనే రావడానికి అవకాశం ఉంటుంది. సో ప్రస్తుతానికైతే కనుక ఇది పరిశీలనలో అయితే కనుక ఉంది. సో మ్యాక్సిమం అమలు చేసిన అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో అది కనుక అమలు చేస్తే ఆల్రెడీ రీసెంట్గా కువైట్కి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి, అలాగే ఇకపైన ఎవరైతే కువైట్కి రావాలనుకుంటారో ఇంజనీర్స్, అలాంటి వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈ ఆన్లైన్ ఎగ్జామ్స్కి అటెండ్ అయ్యి అందరూ ఉత్తీర్ణ అయిన తర్వాత మాత్రమే రావడానికి అవకాశం ఉంటుంది. కువైట్లో ఈ వారాంతంలో ఉష్ణోగ్రతలు కొద్దిగా పెరగనున్నట్లు కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేశారు. సో ఉష్ణోగ్రతలు ఎంత పెరగచ్చు అనేసి అంటే ముఖ్యంగా శనివారం, ఆదివారం, సోమవారం ఈ 3 రోజుల్లో కనిష్టంగా 27 నుంచి 29 డిగ్రీల సెంటీగ్రేడ్గా ఉండబోతుంది. గరిష్టంగా వచ్చి 41 నుంచి 44 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతగా ఉండనుందని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, కువైట్లో ఉన్న మీకు ఎవరికైనా స్వీట్స్ కావాలనుకుంటున్నారా? అందులోనూ మన తెలుగు వారికి సంబంధించిన స్వీట్స్ కావాలనుకుంటున్నారా? అయితే కువైట్లో మనకి కడప స్వీట్స్ అని చెప్పేసి ఉంది. మంచి రుచికరమైనటువంటి వంటకాలు అయితే అందిస్తారు. సో అది స్వీట్స్ కావచ్చు, హాట్స్ కావచ్చు, సో వీళ్ళ దగ్గర ఉంటాయి. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే కనుక వీళ్ళకి కువైట్ వ్యాప్తంగా ఒక 3 బ్రాంచ్లు ఉన్నాయి. డైరెక్ట్గా మీరు అక్కడికి విజిట్ చేసి టేస్ట్ చేసి మీకు నచ్చినటువంటి స్వీట్స్ని మీరు తీసుకోవచ్చు. లేదు మీరు వెళ్ళలేని పక్షంలో ఉన్నట్లయితే వాళ్ళకి సంబంధించిన నెంబర్లు అయితే మీకు డిస్ప్లే ఇస్తాను. ఆ నెంబర్లు కాల్ చేసి మీకు కావాల్సినటువంటి స్వీట్స్ని మీరున్న చోటికి డోర్ డెలివరీ ద్వారా తెప్పించుకోవచ్చు. డోర్ డెలివరీ ఛార్జెస్ కూడా ఫ్రీ. కాబట్టి మీకు ఎవరికైనా సరే పర్సనల్ యూజ్ కానీ, లేదు బల్క్గా ఏదైనా ఫంక్షన్స్కి ఆర్డర్ పైన కావాలనుకున్నా సరే మీకు డిస్ప్లే నెంబర్లు కాల్ చేసి మీరు తెప్పించుకోవచ్చు. ఇవాళ మాతా దీప్తి అనేటువంటి అమ్మాయి 12వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 271 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతి అనేటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న FK jewellers వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 50 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 17 పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, FK jewellers వాళ్ళు ప్రస్తుతానికి ఒక కాంటెస్ట్ నిర్వహిస్తున్నారు. ఈ కాంటెస్ట్లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి ఒక గోల్డ్ బార్ కూడా బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. సో ఇందుకే కాంటెస్ట్ ఏంటంటే ప్రస్తుతానికి జరుగుతున్న IPL matches ఏవైతున్నాయో ఈ IPL మ్యాచెస్లో ఫైనల్గా ఎవరు విన్ అవుతారో అని కూడా జస్ట్ మీరు గెస్ట్ చేసి వాళ్ళకి మెసేజ్ పెట్టినట్లయితే లక్కీ డ్రాలో మీరే ఆ గోల్డ్ బార్ గెలుచుకోవడానికి అవకాశం ఉంటుంది. సో కాంటెస్ట్లో పాల్గొనడం కూడా చాలా సింపుల్ అండి. దానికి సంబంధించిన వీడియో అయితే నేను ఆల్రెడీ ఒకటి చేసి మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చిన లింక్ క్లిక్ చేసి ఆ వీడియో చూడండి. సేమ్ అదేవిధంగా ఫాలో అవ్వండి. చాలా సింపుల్ అండి. మీకు సంబంధించిన అప్లికేషన్ ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి. అందులో IPL కాంటెస్ట్లో పాల్గొనడానికి ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి జస్ట్ మీ సింపుల్ డీటెయిల్స్, మీ ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడి, అలాగే ఎవరు విన్ అవుతారో అటువంటి జస్ట్ మీరు గెస్ట్ చేసి సెలెక్ట్ చేసి ఓకే చేస్తే సరిపోతుంది, అంతే. ఫైనల్గా జరిగేటువంటి ఈ లక్కీ డ్రా ఏదైతే ఉందో అందులో బహుశా మీరే ఆ గోల్డ్ బార్ గెలుచుకుంటే అవకాశం ఉండొచ్చు. కాబట్టి ఇప్పుడే ఆ విధంగా మెసేజ్ పెట్టడానికి ట్రై చేయండి. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.